Sir మీ పేరండి?
నా పేరు మల్లేశ్వరరావు.
మల్లేశ్వరరావు గారు ఏం చేస్తుంటారండి?
నేను కార్ ట్రావెల్స్ ఉందండి.
ట్రావెల్స్. సార్ ట్రావెల్స్ అంటున్నారు అంటే నిత్యం రోడ్ల మీద తిరుగుతుంటారు కాబట్టి ఎట్లా ఉన్నాయి సార్ రోడ్ల పరిస్థితి? గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గత 5 సంవత్సరాలుగా పోల్చుకుంటే ఈ మధ్య కాలంలోనే అన్ని రోడ్లు మరమ్మతు చేస్తున్నారండి.
హ్మ్.
టీడీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి.
హ్మ్.
గతంతో పోల్చుకుంటే చాలా వరకు పాలన కూడా బాగుంది.
హ్మ్. అంటే ముఖ్యంగా రోడ్ల కోసం మనం మాట్లాడుకుంటే రోడ్లు గుంతలు ఉండడం వల్ల, రోడ్లు బాగోకపోవడం వల్ల మీకు యాక్చువల్‌గా ట్యాక్సీ వాళ్ళకి కావచ్చు, అంటే వాహనం నడిపే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చేవి సార్?
సార్ చెప్పండి. చాలా ఇబ్బందులు ఉంటాయి కదండి. రోడ్లు బాగోకపోతే మరి కారు మరమ్మతులు అవుతాయి, ఆరోగ్యం పాడవుతుంది, యాక్సిడెంట్లు అవుతాయి, అన్ని రకాలుగా ఇబ్బందే కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడే అన్ని రోడ్లు బాగుపడుతున్నాయండి.
హ్మ్.
చాలా వరకు గుంటలన్నీ పూడుస్తున్నారు, ప్యాచ్ వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
రోడ్లన్నీ కూడా క్రమేపీ డెవలప్ అవుతున్నాయండి.
హ్మ్.
బాగుంది.
అదే ఈ కూటమి గవర్నమెంట్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. వాటిని దుస్థితి నుండి మారుస్తాను. గుంతలన్నీ పూర్తి చేయమని ఆదేశాలు ఇచ్చాను. సంక్రాంతి కల్లా గుంతలు పూర్తి చేస్తారు అండ్ కొత్త రోడ్లు వేస్తుంటారు అని చెప్పేసి ఆయన చెప్పారు. నిజంగా జరుగుతుందా గ్రౌండ్ లెవెల్‌లో అదంతా?
ఖచ్చితంగా జరుగుతుందండి.
హ్మ్.
రోడ్లు చాలా వరకు కూడా మరమ్మతులు చేస్తున్నారండి.
హ్మ్.
గత 6 నెలల్లో చూస్తే కనుక రోడ్లన్నీ కూడా బాగున్నాయి.
హ్మ్.
కొంచెం కొంచెం మార్పు జరుగుతుంది.
హ్మ్.